శ్రీకాళహస్తిలోని బంగారమ్మ గ్రామదేవత జాతర వైభవంగా నిర్వహించేందుకు శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేస్తున్నారు. జాతర ఏర్పాట్లను ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు పరిశీలించారు. శ్రీకాళహస్తి బంగారమ్మ కాలనీ వద్ద వెలసి ఉన్న చారిత్రాత్మక గ్రామదేవత ఆలయం బంగారమ్మ ఆలయంలో జూన్ పదకొండు, పన్నెండు తేదీల్లో జాతర వైభవంగా జరపడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ఆవరణంతా చలువ పందిళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలంకరణలు చేపట్టారు. ఆలయంలో ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. గ్రామశక్తి దేవత అయిన బంగారమ్మ ఆలయంలో పదకొండవ తేదీ ఉదయం జాతర పూజలను చేపట్టి మైలు ముగ్గు, సాయంత్రం పోతురాజు ముగ్గు వేసి సంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహిస్తారు. పన్నెండవ తేదీ బుధవారం అమ్మవారికి విశేష అభిషేకాలు చేసి అమ్మవారి ముగ్గు తీర్చిదిద్ది విశేష పూజలు జరుపుతారు. అమ్మవారిని మూలస్థానంలో కొలువుదీర్చి జాతర నిర్వహిస్తారు. బుధవారం సాయంత్రం కుంభం వేసి అనంతరం నిమజ్జనోత్సవం సంప్రదాయ పద్ధతిలో నిర్వహించనున్నట్లు ఆలయ పూజారి శ్రీనివాస్ తెలిపారు. ఆలయంలో జరుగుతున్న జాతర ఏర్పాట్లను శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో ఎస్వి నాగేశ్వరరావు పరిశీలించారు. అనుబంధ ఆలయ అధికారులతో కలిసి ఏర్పాట్లకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.